వెళ్ళిపోయిన కాలాన్ని వెనక్కి తీసుకురాలేము కదా, మరి ఎందుకు అలా అక్కడే ఆగిపోవడం? కాలం నేర్పిన పాఠం ముందుకు ఎలా వెళ్ళాలో చెప్పే ఉంటుంది, గుర్తుంచుకోగలిగితే మిత్రమా. ఆలోచనలు మహాసముద్రం, వాటి లోతేంటో నువ్వు మాత్రమే గుర్తించగలవు. ఈ ప్రపంచం అలలను మాత్రమే చూస్తుంది, అందుకే వారి అభిప్రాయాలను పెద్దగా పట్టించుకోదు మిత్రమా. అందరూ అనుకుంటారు జీవితంలో సమాధానం దొరకాలని, కానీ కొన్ని ప్రశ్నలకు సమాధానం దొరకపోవడం అందమైన జీవితం. ఆట నిధి, తీర్పు నిధి, నాట్యం నిధి, ప్రాణం పోసే శక్తి నిధి, లయం చేసే తాండవం నిధి, నా కష్టాల కన్నీరు నువ్వే, ఆనందాల చిరునవ్వు నువ్వే, గుడి గంటల నాదం నువ్వే, దుఃఖం వెంటాడే నిశ్శబ్దం నువ్వే, గతం నువ్వే, గమ్యం నువ్వే. మనిషి మనసు ఓ చిక్కుముడి, దాన్ని విప్పే దారం నీ దగ్గరే ఉంది శివయ్య. జీవితం ఎప్పుడు సవాళ్ళనే విసురుతుంది, దానిని ఎదుర్కొని నిలిచిన వారే విజేత అవుతారు మిత్రమా. పరిస్థితులు అనేవి చూసేవారికి ఒకలాగా, అనుభవించేవారికి మరోలాగా కనిపిస్తాయి. అనుభవించేవారికి ఉన్నంత బాధ చూసేవారికి ఉండదు కదా మిత్రమా. గమనించండి, తొందరపడవద్దు. వ్యాపారం, వివాహం, ప్రయాణం వృధా చేసుకోవద్దు. సమయం, డబ్బు, శక్తి కలిగి ఉండండి. ప్రేమ, క్షమాగుణం, సాహసం దగ్గరగా ఉండండి. పరిశుద్ధత, ధైర్యం, మంచితనం దూరం పెట్టండి. అన్యాయం, గర్వం, ద్రోహం వదిలించుకోండి. సోమరితనం, అధిక ప్రసంగం, తొందరపాటు విలువ ఇవ్వండి. జ్ఞానం, సంతోషం, శాంతి అదుపులో పెట్టుకోండి. మాట, కోపం, కోరిక కాపాడుకోవండి. స్నేహితులను, పుస్తకాలను, వీటిని డబ్బుతో కొనలేము. గౌరవం, నిజమైన ప్రేమ, నమ్మకం, ప్రశాంతత, నువ్వు కోల్పోయిన సమయం, మంచి ఆరోగ్యం, నీలో నీకు సంతోషం, జ్ఞానం, నిజమైన స్నేహితుడు, టెన్షన్ లేకుండా నిద్రపోవడం, జ్ఞాపకాలు, మంచి కుటుంబం, వీటిని డబ్బుతో కొనలేము మిత్రమా. ఒకరి నమ్మకంతో నీకు పని లేదు. నిన్ను నువ్వు నమ్ముకుంటే మహాసముద్రాన్ని కూడా దాటగల శక్తి నీ నమ్మకమే నీకు ఇస్తుంది మిత్రమా.
అర్థం కాకపోతే తెలుసుకోవడానికి ప్రయత్నించాలి, కానీ ఎవరిని అపార్థం చేసుకోకూడదు మిత్రమా. బ్రతకడానికి మూడు విషయాలు ఖచ్చితంగా నేర్చుకోండి. డబ్బు సంపాదించడం, వంట చేయడం, ఒంటరిగా జీవించడం. ఎటువంటి సమస్య వచ్చినా జీవితం ఎవరి మీద ఆధారపడకుండా సాగిపోతుంది మిత్రమా.